ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో ప్రపంచ సమ్మేళనమున శ్రీవారి దివ్యోపన్యాసం పదిహేడు ఐదు పంతొమ్మిది వందల అరవై నుంచి తీసుకున్నటువంటి వ్యాసం సాయి స్వరూపము. సాయిరామ్. అందరూ భక్తులే ఇక్కడ చేరినారు. ప్రపంచమునందు వివిధ దేశముల వారందరూ ఇక్కడ సమావేశమై కలిసినారు. కాబట్టి ఒక విషయమును గురించి ఇప్పుడు చెప్పక తప్పదు. ఇంతవరకు ప్రపంచ సమ్మేళనములని, అనేక విధముల మతముల సమ్మేళనములని, ఆధ్యాత్మిక తత్వమును చర్చించే సభలని ఎన్నో జరిగి ఉండవచ్చునే కానీ అవన్నీ ఆయా దివ్య దేహములము ఆయా దివ్య దేహములు అంతమొందిన తరువాతనే జరిగి ఉన్నవి. అయితే ఈ దేహము, ఈ దేహమునకు సంబంధించిన ఈ నామము లోకములో ఉన్నప్పుడే ఈ ప్రపంచ సమ్మేళనము జరుగుతున్నదని మీరు గమనించవలెను. దీనికి మూల కారణం స్వామి యొక్క తత్వమే. ఆ తత్వము ఏమి అని భక్తులలో నూటికి తొంభై తొమ్మిది మంది కూడా తెలుసుకోలేరు. తమ తమ ఆధ్యాత్మిక అభివృద్ధి కొరకు, కొన్ని సంస్థల స్థాపన కొరకు ఒక రకమైన ప్రేమతత్వమును ఆధారముగా పెట్టుకొని ఒక విధమైన తాత్కాలిక ఉద్రేకం వల్ల మీరు ఇక్కడ చేరి ఉండవచ్చునే కానీ నా తత్వమును ఈనాడు కాదు, వెయ్యి సంవత్సరములు తపస్సు చేసినను లోకములో ఉన్నటువంటి సర్వులు ఏకమై విచారణ చేసినను తెలుసుకొనలేరు. ఈ పవిత్రమైన శరీరంలో ఈ పవిత్ర అవతారాన్ని ధరించినటువంటి తత్వం యొక్క ఆనందమును అతి త్వరలోపల మీరే అందుకుంటారు. నేను కేవలం అందరితో పాటు తిరుగుతూ మల్లాడుతూ అందరితో పాటు తింటూ ఉండటం వల్ల సామాన్య మానవత్వమే అని మీరు తలచితే అది చాలా పొరపాటు. ఏ యుగములోనూ అంతే, మానవత్వముతో కప్పబట్టడం వల్ల జనులు తెలుసుకోలేకపోయినారు స్వామి యొక్క తత్వము. సర్వదేవతా స్వరూపాన్ని ధరించినటువంటి మానవాకారమే ఈ ఆకారము. నా ఆటలు, నా మాటలు, నా పాటలతో నేను కూడా మిమ్మల్ని భ్రమింపచేయుచున్నాను. అయితే ఎంత భ్రమించినా స్వామి దైవతత్వం అనే భావమున మాత్రము మీ హృదయపీఠం పైన ఎంత మాత్రము కదలక మెదలక ప్రతిష్ఠించినా మీకు నా యొక్క స్వస్వరూపము కూడాను దర్శింపగలుగును. కానీ గడియారపు పెండులము వలె ఒక నిమిషం అటు ఒక నిమిషం ఇటు ఆడుతున్నంత వరకు మీకు నా యథార్థము బోధపడదు. మరొక విషయం, ముందు అవతారముల శక్తి సామర్థ్యములు ప్రపంచములు లొంగింపజేసుకున్నటువంటి దానికి చక్రవర్తిగా ఉండటం వలన ఇంకేదైనా అధికారం ఉండటం వలన కొంత కారణముగా ఉండవచ్చును. అయితే ఈ సమయం లోపల, ఈ కలియుగం లోపల, ఈ సత్యసాయి సంబంధమైన స్వరూపం లోపల ఏ దీనివల్ల ఇన్ని దేశముల లోకులు వంగుతున్నారంటే అన్నింటికీ పరతత్వమైన ఆ దైవత్వమే మూల కారణమని మీకు చక్కగా బోధపడును.
ఈ సత్యసాయి స్వరూపము దైవ స్వరూపం అనే దాన్ని ఏనాడు ఈ ఉపాధి వెళ్ళిన తర్వాత కూడాను మీరు అర్థం చేసుకునే పరిస్థితి కూడా కాదు. ఈ దేహము ఉండినట్టే సర్వదేశములు కూడా మన భారతదేశములకు లొంగిపోయి ఈ దైవత్వం అనే సత్యసాయి అవతారము సర్వదేశముల్లోనూ క్షణకాలములో మృగే అవకాశమును మీరు చూడగలుగుతారు. సనాతన ధర్మమును, వేదవిహితమైన ధర్మమును త్వరలోపల ప్రపంచమంతా వ్యాపింపచేయుటయే సాయి సంకల్పం. కానీ స్వామి యొక్క శక్తులను లోకములో విజృంభింపజేయించి ప్రపంచమును ఆకర్షింపజేసేది కాదు. సత్యాన్ని నిలబెట్టి అసత్యాన్ని నిర్మూలన చేసి ఆ ప్రకాశములో మీరందరినీ ఆనందింపజేసి ఆడింపజేసే శక్తి స్వరూపమే ఈ సాయి స్వరూపము. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.